పెళ్ళకూరు చాగణం లలితమ్మ భాస్కర్ రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయ పర్యవేక్షణలో స్థానిక షాదీ మంజిల్ ఆవరణలో మంగళవారం మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి పెద్ద ఎత్తున వృద్ధులు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్టీ గౌరీశంకర్, సీఈఓ సీతారామనాయుడు మాట్లాడుతూ అనుభవం కలిగిన స్పెషలిస్ట్ డాక్టర్లు శ్రీ విద్య, నీలిమ పర్యవేక్షణలో జరిగిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో రెండు వందల మందికి పరీక్షలు నిర్వహించగా అరవై మందికి ఉచిత మందులు పంపిణీ, నలభై ఐదు మందికి ఉచిత కంటి అద్దాలు, అరవై మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఏవో గల్లా కృష్ణ, అరవింద్ నేత్రాలయ సిబ్బంది దిలీప్, రాపూర్ షాదీ మంజిల్ సభ్యులు అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాపూరు పట్టణంలోని షాదీ మంజిల్లో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మదురై వారి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి శాఖ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని శ్రీ చాగణం గౌరీశంకర్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో ఇప్పటి వరకు రెండు వందల మంది రోగులు మన రాపూరు మండల అనేక గ్రామాల నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. అలాగే డక్కిలి మండలం నుంచి కూడా అనేక గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ ఈ వైద్య శిబిరంలో ఇప్పటి వరకు పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన ఈ రెండు వందల మందిలో అందరికీ కూడా నిపుణులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు, కంటి మందులు, అలాగే కంటి అద్దాలు కూడా అందరికీ అందించడం జరిగింది. ఇప్పటి వరకు అరవై మంది రోగులను ఆపరేషన్కి ఎంపిక చేయడం జరిగింది. ఈ అరవై మందిని తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయంకి తీసుకువెళ్ళి వారికి రేపు కంటిపొర ఆపరేషన్లు చేయించి మరలా గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసుకొచ్చి రాపూరు పట్టణంలో మనం సేఫ్గా వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అయ్యే ప్రతి రూపాయి కూడా శ్రీ చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి రూపాయి కూడా వారి కష్టార్జితం. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈరోజు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేస్తూ, సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, నిరుద్యోగ యువతీ యువకులు, మహిళలకు ఆ సాధికారత ఏర్పాటు చేసే విధంగా, నైపుణ్య శిక్షణ కల్పించే విధంగా అనేక కేంద్రాలను ఏర్పాటు చేసి నాయుడుపేట, వెంకటగిరి, కాళహస్తి, నెల్లూరు, బుచ్చినాయుడు కండ్రిగలలో నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, అలాగే బ్యూటీషియన్ శిక్షణ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలకు అయ్యే ఖర్చులు మొత్తం కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి నెల బడుగు బలహీన వర్గాలకి, సామాజిక కార్యక్రమాలకి, సంక్షేమ కార్యక్రమాలకి, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలకి వారి సొంత కష్టార్జితం ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఈరోజు ఎంతోమంది యువకులకి ఆదర్శంగా ఉన్నారు. వారి యొక్క జీవితం, వారి యొక్క నిరాడంబరత, వారి యొక్క ముందు చూపు ఈరోజు యువతకి ఎంతో ఆదర్శం. అందువల్ల పెళ్లకూరులో ముఖ్యంగా మన ప్రధాన కేంద్రంగా ఉచిత కళ్యాణ మండపం ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే కంటి వైద్య పరీక్షలతో పాటుగా రక్త పరీక్షలు ప్రతి గ్రామానికి వెళ్ళి, అలాగే prevention is better than cure అనే ముందు రోగం వచ్చిన తర్వాత బాధపడటం కన్నా రోగం రాకుండా రక్త పరీక్షలు చేయించుకొని వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి రోగాలు ఉన్నాయని ముందుగా తెలియచెప్పే కార్యక్రమాన్ని వినూత్నంగా చాగణం గౌరీశంకర్ గారు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా నిధులు వారి సొంత నిధులే సమకూరుస్తూ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనేటువంటి ఒక మహాసంకల్పంతో ముందుకు సాగిపోతున్న ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. ఈరోజు ముఖ్యంగా మన రాపూరు పట్టణంలో వచ్చిన వారందరికీ కూడా భోజన వసతి వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని ప్రతి మండల కేంద్రాల్లో ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాలలో కంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా వచ్చి వారి కంటి సమస్యలను దూరం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.